అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అండి, నా పేరు వెంకటరెడ్డి.
ఓకే అన్న, ఈసారి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నెల్లూరులో ఎంపీగా ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
ఎంపీగా సారీ ఇతన్నేనండి, విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి. ఆయన తెలుసా మీకు విజయసాయి రెడ్డి?
తెలుసు తెలుసు.
మరి నెల్లూరు ప్రజలకి విజయసాయి రెడ్డి తెలియదు అని చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
అయ్యో, ఒక్క మనిషికి తెలిసింది ఇంకో మనిషికి తెలియాలన్న రూల్ ఏం లేదు కదా. సో ఇప్పుడు జనాల్లోకి వచ్చారు, ఆటోమేటిక్ గా అందరికీ తెలుస్తుంది. వారి పాలన కూడా చూస్తారు కాబట్టి మళ్ళీ మళ్ళీ మంచిగా అవకాశాలు ఇస్తారు. వాళ్ళు ఇక్కడ మంచిగా పనులు చేస్తారనేసి మా యొక్క దృఢ ఏమంటారు సంకల్పం అనేసి అంటారు.
ఆయన ప్రజల్లో తిరుగుతున్నారా?
వస్తున్నారు, తిరుగుతున్నారు. ఇక మీదట మా మధ్య ఉంటారు, మా కోసమే పనులు చేస్తుంటారు. సో దాన్ని అయితే నేను మంచిగా విశ్వసిస్తున్నాను అనమాట.
ఆయన గెలిస్తే నెల్లూరు జిల్లాకి అభివృద్ధి ఏమైనా చేస్తారంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది అని కూడా నేను నమ్ముతాను.
అంటే టీడీపీ వాళ్ళు చెప్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఇక్కడ లోకల్ అయినా ఆయన చేస్తారంటున్నారు.
అట్లా ఏం లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. సో మా నమ్మకం అయితే ఇతను బాగా చేస్తాడు అనేసి మా యొక్క ఇదన్నమాట.
ఓకే, ఈసారి మరి మీ నెల్లూరు జిల్లాలో ఏ జెండా ఎగరబోతున్నారు?
అంతే. వైసీపీనే అంతే.
వైసీపీ. ఎంపీ
ఎంపీ కూడా విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి.
విజయసాయి.
నమస్తే అందరికీ, సలాం అలైకుం, నమస్కారం అండి. మా విజయసాయి రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, జగన్తో పాటు ఉన్న వ్యక్తి లాంటి మనిషి. అందుకు మేము మా నెల్లూరు డిస్టిక్, మా నెల్లూరు జిల్లాకు వచ్చి ఆయన ఎంపీగా వచ్చారు. మాకు చాలా సంతోషం ఉంది. అభివృద్ధిలో మటుకు ఆయన ఒక మైండ్ తీసుకున్నాయంటే అభివృద్ధి చేసి చూపిస్తాడు. వీళ్ళందరూ చెప్తున్నారు, కొంతమంది ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు మేము ఇది చేస్తాం అది చేస్తాం అది కాదు. మా జగన్ కు కూడా కుడి భుజం లాగా ఉండిండు, అభివృద్ధి చేపిస్తాడు, చూస్తాడు. ఇప్పుడు నెల్లూరు టౌన్ మా నెల్లూరుకి వచ్చినాడు, నెల్లూరు అభివృద్ధి చేస్తానని మాకు ఒక నమ్మకంతో మేమంతా ఆయన వెనక ఉన్నారు. నమస్కారం.
అంటే నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చేయాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని చెప్తున్నారు.
అన్ని చెప్తున్నారండి. 5 ఏళ్ళు ఉండి ఆయన మాకు వెన్నుపోటు పొడిచిపోయాడు. ఏం చేయడు ఆయన, ఆయన డబ్బు ఉంది అదే చెప్తున్నాడు ఏమో కానీ లే, మాకు నమ్మకం లే ఆయన మీద. ఆయన మాకు వెన్నుపోటు పొడిచిపోయాడు, మేము నమ్మాము ఆయన్ని కూడా. ఆయన మమ్మల్ని వెన్నుపోటు పొడిచి వెళ్ళాడు. లే, మాకు సాయి రెడ్డి వచ్చాడు, మాకు అభివృద్ధి చూపించాడు, చేసి చూపిస్తాడు. మా జగన్ తోటి ఉండి మాకు పార్లమెంట్ లో కూడా మా సమస్యలు, మా ముస్లిం సమస్యలు కూడా ఎత్తుతాడు. మా ఈ పార్లమెంటు మాది వచ్చి మాకు నెల్లూరు అభివృద్ధి చేసి చూపిస్తాడు
నెల్లూరులో విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో మైనార్టీలకు ఏమైనా మంచి జరిగిద్దంటారా?
కంపల్సరీగా. చూస్తున్నాండి మీరే. ఆ విజయసాయి రెడ్డి గారు అన్నగారు మా ముస్లిమ్స్ కానీ ప్రతి ఒక్క కులస్తుని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఎలాగ మా జగన్ ముఖ్యమంత్రి గారు ఎలా అభివృద్ధి చేసి చూపిస్తున్నాడు, అలాగే మమ్మల్ని కూడా ఇక్కడ మా జిల్లాకు మా ఎంపీ గారు అన్ని అభివృద్ధి చేసి చూపిస్తాడు.
అసలు మీ పేరన్న?
ఖాదర్ భాష అండి.
ఆదర్ భాష. ఈసారి మీ నెల్లూరులో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నెల్లూరులో ఎంపీని ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు మీరు?
విజయసాయి రెడ్డి గారిని.
విజయసాయి రెడ్డి. ఎందుకు విజయసాయి రెడ్డి కావాలంటే ఏం చెప్తారు?
అభివృద్ధి జరగద్దు అనేసి, నెల్లూరుకి అభివృద్ధి జరగద్దు అనేసి మా నమ్మకం ఆయన మీద పెట్టాము. ఆయన కూడా మా నమ్మకాన్ని వమ్ము చేయరు. మొత్తం నీట్గా చేసి ఇప్పుడు ఆల్రెడీ జగన్తో పాటు ఉన్నారు కదా పార్లమెంటు, ఆయన రాజ్యసభ సభ్యుడు ఉన్నారు. మొత్తం నీట్గానే చేస్తున్నారు. మనకి నెల్లూరుకి వచ్చింది మా అదృష్టం ఆయన.
అంటే ఆయన ఏమీ చేయడు అని టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
అపోజిషన్ వాళ్ళు చెప్తానే ఉంటారు ఎవరు ఏం చేయరు అనేసి. దేనికి చేయరండి? ఇప్పుడు ఎలక్షన్ అనేది చేసేదానికే కదా ఉండేది. ఇప్పుడు జగన్ అన్న ఏం చేయరు, ఏం చేయలేదు అంటున్నారు. ఏం చేయలేదని చెప్పండి, చేస్తున్నారు కదా. ఇప్పుడు కరోనాలోనే 2 సంవత్సరాలు గడిచిపోయింది, 3 సంవత్సరం అయింది ఆయన వచ్చి. అది లెక్క వేసుకుంటే 5 సంవత్సరాలు ఏం చేశారు ఏం చేశారంటే 5 సంవత్సరాలు కాదు లెక్క, 3 సంవత్సరాల్లోనే. ఇంకా ఆయనకి ఛాన్స్ ఇస్తే మళ్ళా ఏం ఏం ఆగి ఉన్నాయో అవి మొత్తం అభివృద్ధి జరగద్ది.
ఏమి అడగమనండి, మా అభివృద్ధి చేసిందో లేదు చెప్తారు
ఈసారి మరి మీ నెల్లూరు జిల్లాలో ఏ జెండా ఎగురుద్ది అంటారు?
కంపల్సరీ.
వైసీపీ జెండా 100% ఎక్కడుద్ది.
వైసీపీ జెండా పనిచేస్తుంది.
Please subscribe Dot News.